నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ నుంచి హజ్జు యాత్రకు వెళ్లే వారికి కువైట్ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ హజ్జు యాత్ర చేయాలనుకునే వారికి శుభవార్తను News అయితే ప్రకటించింది. పద్నాలుగు వందల నలభై ఏడు హిజ్రీ హజ్జు సీజన్ కోసం రిజిస్ట్రేషన్ ప్రక్రియను ప్రారంభించినట్లయితే ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. సోమవారం ఉదయం పది గంటలకు సాహెల్ యాప్ ద్వారా మనం చూసుకుంటే ప్రభుత్వం యొక్క ఏకీకృత ప్రభుత్వం యొక్క ఏకీకృత ఎలక్ట్రానిక్ అప్లికేషన్ అయిన సాహెల్ అప్లికేషన్ ద్వారా హజ్ సీజన్ కోసం ఈ యొక్క సేవను ప్రారంభించినట్లు తెలియజేసింది. నవంబర్ ఇరవై రెండవ తేదీ ఉదయం పది గంటల వరకు మీ యొక్క రిజిస్ట్రేషన్లు చేసుకోవచ్చని చెప్పేసి నవంబర్ ఇరవై రెండవ తేదీ ఉదయం పది గంటలతో రిజిస్ట్రేషన్ ముగుస్తూ ఉందని చెప్పేసి మంత్రిత్వ శాఖ పేర్కొంది. ఈ సీజన్కు మరియు భవిష్యత్ హజ్ సీజన్లకు యాత్రికులను లాటరీ పద్ధతి ద్వారా ఎంపిక చేస్తారని, ఇది స్క్రీనింగ్ ఫలితాల ఆధారంగా మాత్రమే జరుగుతుందని తెలిపింది. అలాగే రిజిస్ట్రేషన్ ప్రారంభం సోమవారం ఉదయం పది గంటలకు ప్రారంభమైంది. అలాగే ఈ యొక్క రిజిస్ట్రేషన్ల ముగింపు తేదీ మనం చూసుకుంటే నవంబర్ ఇరవై రెండవ తేదీ ఉదయం పది గంటలకు ముగుస్తూ ఉంది. అలాగే ఈ యొక్క ఎంపిక పద్ధతి మనం చూసుకుంటే లాటరీ సిస్టమ్ ద్వారా జరుగుతూ ఉంది. అలాగే మీరు రిజిస్టర్ చేసుకోవాలంటే సాహెల్ యాప్లోకి వెళ్ళి హజ్ యాత్ర చేయాలనుకునే వారు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి సకాలంలో రిజిస్టర్ చేసుకోవాలని చెప్పేసి మంత్రిత్వ శాఖ సూచించింది. కాబట్టి ఎవరైనా కువైట్ నుంచి హజ్ యాత్ర చేయాలనుకుంటూ ఉన్న మన భారతీయ ముస్లిం సోదరులు ఎవరైనా సరే కానీ మీ యొక్క యజమానులతో మాట్లాడుకొని మీరైతే కానీ హజ్ యాత్రకు వెళ్ళాలంటే కానీ సాహెల్ యాప్ ద్వారా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.